ఒకసారి మనం ఇందాకే శ్రీలత మేడం గురించి చెప్పుకున్నాము. అవి ఒక్కసారి మీ అందరికీ నమస్కారం పెడతాను, ఎందుకంటే తర్వాత ఇక్కడ తనకి అయ్యప్ప స్వామికి సంతానం కావాలని చెప్పిన కదా, ఇంత ఇప్పుడే మన జైనేలో కూడా చెప్తున్నా. పరమ భక్తురాలు స్వామి, ఫుల్ హార్డ్ వర్క్ చేస్తుంది. మాతోటి ఇక్కడ రాత్రి పగలుండి రెండు మూడు రోజులు పంబారట నుండి పూజ అయిపోయేదాకా ఉండి హార్డ్ వర్క్ చేసేది. స్కూటర్ నడపరాకపోయేది, నాకు జల్జల్ అనేది. నేనేం చెప్పేది నీకు రావద్దని నేను చెప్పేది, నా భయం నాది.
స్కూటీ మీద రావద్దమ్మా అన్న.
అయినా కూడా తను వచ్చేది, చలి పెడుతుంది పొమ్మంటే కూడా పోకపోయేది. నాకు ఒక్కడే సంతానం కావాలని రోజు మొక్కేది. నేను చెప్పిన చిట్కాలు పాటి చిట్కాలంటే రహస్యాలు, ఇక్కడ మంత్రతంత్రాలు లేవు, వేలు లక్ష ఖర్చు పెట్టేది. ఒకటే ఒకటే భగవంతుని మర్చిపోకపోవడం, భగవంతుని స్మరించడం అంతే. నాగేంద్ర పదకొండు సార్లు ప్రదక్షిణ చేసేది, అయ్యప్ప స్వామికి దండం పెట్టేది అంతే, పంపేది అంతే. రెండే ఇక్కడ వేరే ఏం మాయల మంత్రాలు లేవు స్వామి, ఏం ఇలాంటి జిమ్మిక్కులు ఉండవు. ఒకటే అంతే, భక్తి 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 భక్తి. దీనిలో ఇంకేమున్నది, ఎలాంటి కల్మషం ఉంటే మీకు తెలుసు.
ఇప్పుడు కూడా ఆన్ డ్యూటీలో నుండి వదిలేసి వచ్చిన.
అయితే సంతానం అంటే ఎందరిని కోరుకుంటారు స్వామి ఎవరైనా కూడా? అమ్మా అమ్మ మీరు పెద్దవాళ్ళు చెప్పండి, ఒకరు కావాలని కోరుకుంటారు కదా. అయ్యప్ప స్వామి ఆ భక్తిని మెచ్చి ఎందరిని ఇచ్చాడమ్మా?
ఇద్దరిని.
చప్పట్లు కొట్టాలి స్వామి. ఇద్దరు మణికంఠులు ఇచ్చింది స్వామి. ఓకేనా స్వామి? శరణం. మొన్న ఒక మాట ఏం చెప్పింది తెలుసా? ఈ అమ్మకు ఇక్కడ ఉన్న అమ్మ అంటే అమ్మకి ఇప్పుడు చేతనైతే లేదు పాపం. అమ్మేది చాకలమ్మ ఏంట్రా? చాకలమ్మ అని ఇప్పుడే పిలిచిన నేను, ఎందుకంటే ఇప్పుడు మరి కొంచెం కన్ఫ్యూజ్ అవుతా కాబట్టి ఇప్పుడు నేను అమ్మ అనే పిలుస్తా, అంతేనా? పిలిస్తే దండం పెట్టు అందరికీ, నాకు కాదు స్వాములు. ఈమె భక్తికి మెచ్చి ఆ అమ్మాయి ఇప్పుడు పోయి ఇక్కడ వీళ్ళకి అమ్మాయి ఉంటున్నది అక్కడ. ఒకసారి స్వామి
ఫోన్ చేస్తే కూడా అమ్మకు ఆరోగ్యం బాగాలేదన్నది. అమ్మ నిన్ను మణికంఠ రప్పిస్తాడు అన్న వచ్చింది.
ఆమె చేతులు అయితే లేదు వాస్తవం కూడా, నాకు ఐదారు రోజులు కలుస్తున్నది, అయినా కూడా వచ్చింది. అంటే ఇదంతా స్వామి నమ్ముకొని స్వామికి ఎంత సేవ చేస్తా అంత. మరి ఒక్క మాట నేను ఫోన్ చేయగానే కూడా అంకుశపురం నుండి కూడా స్వామి పొద్దున వచ్చే స్వామి అందరికంటే ముందు వాస్తవంగా. అంటే ఇట్లా ప్రతి ఊరు నుండి వచ్చారు, ఒక్కొక్కరి గురించి మనం చెప్పుకోలేము ఇక. కానీ కొన్ని సందర్భాల్లో చెప్పక తప్పదు. ఎందుకంటే కనీసం ఇట్లా ఈ విషయాలన్నీ కొందరు చెప్తే కొందరు వస్తారు, కొందరు అట్లా పెరుగుతారన్న భావన. ఆ పెరగడం వల్ల స్వామికి ఏమన్నా ఆదాయం వచ్చి స్వామి దగ్గర డబ్బులు మాణిక్యాలు రత్నాలు వజ్రాలు మొత్తం ఉంటాయి, కానీ ఆయన తెచ్చుకోడు. మనమే చేయాలి. మనమే చేయాలంటే ఇప్పుడు ఒకరిద్దరు సరే కాదు కదా, అట్లా కొంచెం మంది వస్తూ చేస్తూ ఉంటేనే స్వామికి అభివృద్ధి అవుతుంది. అందుకని చెప్పడం అంటే నాకు గొంతు ఎండిపోయేటట్టు లేకుంటే ఎందుకు చెప్తున్నా అంటే దాని కొరకే. ఓం శ్రీ స్వామి శరణప్ప. స్వామి వేటకు వెళ్ళేసరికి అమ్మ మీ దగ్గర ఉండి అన్ని హారతులు అభిషేకాలకు సంబంధించిన రెడీ ఉంచండి, నీళ్లు పట్టుకొని ఇక్కడ రెడీ ఉంచండి. ఫస్ట్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు అందరూ అయిపోయినాక మేము తర్వాత భిక్ష చేసి వెళ్తాం. ఈ మధ్యలో అమ్మ కూడా సూపర్ పాట పాడుతుంది. నేను దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతున్నది. మన గురుస్వామి ఉన్నారు. స్వామి కీర్తన కూడా చేయాలి కదమ్మా, ఆడి పాడి కీర్తన కూడా చేయాలి. స్వామి శరణమయ్యప్ప.